ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. Welcome to AstroCulture. ఈ ఛానల్ను కూడా మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అనుకూలవంతమైన శుభ ఫలితాలు, ధనధాన్య యోగాలు పొందాలని కోరుకుంటూ, ముఖ్యంగా మీ అందరికీ మరొకసారి సుస్వాగతం తెలియజేసుకుంటూ, అంశంలో ప్రస్తావన ఏంటయ్యా అని అడిగితే, ఈ రోజున మనకి కొద్దిమంది మిత్రులు మనకి ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు హోళికా పండుగ, అంటే యాక్చువల్గా అది హేళిక అనేటువంటి రాక్షస సంహారంతో మనకి హోళీ పండుగ వచ్చిందనుకోండి. కామదహనం అంటే మనకి ఇరవై ఐదు తేదీ కన్నా ముందు ఇరవై నాలుగవ తేదీ ఆదివారం రోజునే మనకి కామున పుణ్యం అంటారు. మన ఉన్నటువంటి అరిషడ్ వర్గాలని నాశనం చేసుకునే నిమిత్తమై కాలాని కోసం, అంటే కాలంలో మారుతున్నటువంటి మార్పులు, ఈ వేసవి కాలంలో వచ్చేటువంటి మార్పుల్ని తట్టుకోగలిగేటువంటి అవకాశాన్ని రాబోయేటువంటి వర్షకాల వృద్ధి కొరకు మనం చేసేటువంటి ఈ యొక్క మంచి ఆవు పిడకలు కర్రలతో చేసేటువంటి హోమము అంటే లోక కళ్యాణార్థం కోసం. చూడండి, ప్రతి ఒక్కటి కూడా సనాతన ధర్మంలో లోక కళ్యాణం కోసం ఉంటాయి. ఈ కామదహనం ఇరవై ఐదవ తేదీ మనకి హోలీ పండుగ వసంతోత్సవం అయితే ఇరవై మనకి నాలుగవ తేదీ కామదహనం ఉంటుంది. ఆ రోజున మనకి అనేక రకాల కర్రలు పెట్టి, ఆవు పిడకలు పెట్టి, నెయ్యి వేసి దాన్ని హోమం చేస్తారు. అంటే ఆ హోమం చేసి ఆ హోమంలో మనకి ఈ హోమ ధూమం వల్ల ప్రకృతిలోకి మేఘ మేఘాడంబరం కలిగి రాబోయేటువంటి వర్షకాలం మంచి వర్షాలు పడడానికి పరోక్షంగా అన్ని వీధులల్లో అక్కడ ఏవో మంత్రాలు తంత్రాలు అక్కర్లా, అందరూ కలిసి ప్రశాంతంగా సరదాగా ఉంటూ అటువంటి కర్రలను ఏర్పాటు చేసి మనకి హోమం చేస్తారు. ఈ మంచి ధూమం వల్ల మేఘాడంబరం కలిగి వచ్చేటువంటి వర్ష ఋతువు మనకి శుభాన్ని, ఆనందాన్ని, మంచి వర్షాన్ని కలిగిస్తుంది అనేదే మన సంప్రదాయం. ఆ వసంత ఉత్సవం రోజు అంటే ఇరవై ఐదవ తేదీ రోజున పౌర్ణమి రోజున మనకి కొంతమంది సోషల్ మీడియాలో గ్రహణం ఉందని చెప్పి చెప్తున్నారు. గ్రహణం మనకి ఎక్కడా లేదండి. అసలు భారతదేశంలో కనపడినటువంటి గ్రహణం గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మకర రాశి వారికి బాగుంది, మీన రాశి వారికి బాగాలేదు, ఇంకో రాశికి బాగుంది అని చెప్పేటువంటి స్థితి మేము చూస్తూ ఉన్నాం. మరి ఎక్కడ కూడా అటువంటి గ్రహణ ప్రభావం మనకు లేదు. కాబట్టి ఏ రాశుల వారు కూడా ఈ ఇరవై ఐదవ తేదీ రోజున రాబోతున్నటువంటి పౌర్ణమి రోజు మనకి ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఒక రకమైనటువంటి అవాస్తవాన్ని మీరందరూ తీసుకొని ఈ రాశి వారికి బాగాలేదు, నియమాలు పాటించండి, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఇతరత్ర దేవాలయాలు మూసివేస్తారని, ఈ రాశి వారికి తీవ్ర నష్టం ప్రమాదం జరుగుతుందని, వాహన ప్రమాదం అని అలాంటివి చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీరెవరు కూడా ఎటువంటి విషయాన్ని నమ్మకూడదు. ఆ రోజున ఎటువంటి గ్రహణము లేదు. ఏ రాశుల వారు కూడా ఆయా రోజు ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి నెగిటివ్ కానీ శుభ ఫలితాలు కానీ ఉండవచ్చు గాక, అంతే తప్ప మీకు ఎక్కడ కూడా ఎటువంటి గ్రహణ సంబంధమైనటువంటి దోషాలు కానీ అవి పాటించవలసిన, అంటే గ్రహణ సంబంధ విషయాల్లో మనకి గ్రహణం ఉన్నప్పుడు మనం గర్భిణీ జాగ్రత్తగా ఉండాలి, భోజనం చేయకూడదు, ఈ సమయం నుంచి ఈ సమయం వరకు పట్టు స్థానము విడుపు స్థానం లాంటివి చెప్తూ ఉంటాం. ఇక్కడ అటువంటివి ఏవీ లేదు. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క పనులలో నిమగ్నమైపోయి దైవ కార్యాలు దైవ దర్శనాలు చేసుకోవచ్చును. భారతదేశంలో ఎక్కడ కూడా ఈ యొక్క గ్రహణం కనబడేటువంటి అవకాశమే లేదు, కించిత్తు కూడా కనపడేటువంటి అవకాశం లేదు. కనుక దాన్ని మనం పాటించవలసిన అవసరం లేదు. ఈ గ్రహణ ప్రభావం అనేది మనకు గ్రహణమే లేనప్పుడు దాని ప్రభావం అనేది ఎలా ఉంటుంది? కాబట్టి అన్ని రాశుల వారు కూడా ఆనందమయ శుభ సుఖ జీవనాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.